శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మీ అందరికీ కృష్ణ జన్మాష్టమి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒకవేళ మీరు ఆగస్టు పదహారవ తేదీన కృష్ణ జన్మాష్టమి రోజున ఈ దేవవృక్షాన్ని ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా తాకి ఈ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోతే దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. అంత ధనం వస్తుంది. జన్మజన్మల దరిద్రం తక్షణమే తొలగిపోతుంది. ఆగస్టు పదహారవ తేదీ శనివారం నాడు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆచరణను ఖచ్చితంగా చేసి చూడండి. భక్తులారా, ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ చెప్పబోయే చమత్కారిక దేవవృక్షాల గురించి. ఈ దేవవృక్షాలలో కృష్ణ జన్మాష్టమి రోజున మాతాలక్ష్మి స్వయంగా చెప్పారు, నేను వీటిలో నివసిస్తానని. మరియు భగవాన్ విష్ణు అంటే శ్రీహరి విష్ణు, ఆయన ఒక రూపమైన భగవాన్ శ్రీకృష్ణుడు కూడా ఇందులో నివసిస్తారు. మరియు మీ అందరికీ తెలుసు, మన శ్రీకృష్ణుడికి చెట్లపై కూర్చొని బాంసురి వాయించడం ఎంతగానో ఇష్టం. ఈ దేవవృక్షాలు మీ ఇంటి చుట్టూ చాలా సులభంగా కనిపిస్తాయి. ఈ దేవవృక్షాల గురించి మాతాలక్ష్మి, భగవాన్ విష్ణు మాత్రమే కాదు, భగవాన్ శివుడి ప్రియ భక్తుడైన రావణుడు కూడా చెప్పాడు. ఒకవేళ ఎవరైనా సరైన సమయంలో, సరైన ముహూర్తంలో, సరైన రోజున అంటే ఆగస్టు పదహారవ తేదీ జన్మాష్టమి రోజున ఈ దేవవృక్షాలను నిశ్శబ్దంగా తాకి వెళ్ళిపోతే అతని అన్ని రకాల కష్టాల నుండి విముక్తి పొందుతాడు. ఆగస్టు పదహారవ తేదీ శనివారం నాడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి పవిత్ర తిథి వస్తుంది. మరియు ఈ సంవత్సరం ముహూర్తం గురించి చెప్పాలంటే ఆగస్టు పదిహేనవ తేదీ రాత్రి పదకొండు నలభై తొమ్మిది నుండి అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఇది ఆగస్టు పదహారవ తేదీ రాత్రి తొమ్మిది ముప్పై ఆరు వరకు ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎప్పుడైనా ఈ దేవవృక్షాన్ని తాకి వెళ్ళిపోండి మరియు అక్కడ మీ మనసులో కోరిక చెప్పండి. నేను చెప్పినట్లు ఒక్కసారి ఈ ఆచరణను ఖచ్చితంగా చేసి చూడండి. జన్మాష్టమి రాత్రి మీ అన్ని రకాల మనసులో కోరికలు తక్షణమే నెరవేరుతాయి మరియు మీకు ఉన్న అన్ని కష్టాలను ఈ చెట్టు తీసివేస్తుంది. మీరు అన్ని సంకటాల నుండి విముక్తి పొందుతారు. అంతేకాక మీకు ఎటువంటి మనసులో కోరికలు లేకపోయినా మీ కలలు నిజం కావాలని, మీకు మంచి ఇల్లు, మంచి కారు, బంగళా, చాలా సేవకులు, పెద్ద వ్యాపారం కావాలని కోరుకుంటే నమ్మండి, ఈ జన్మాష్టమి తిథి మీకు ఇవన్నీ ఇవ్వడానికి వచ్చింది. అంటే జన్మాష్టమి రోజున ఈ వృక్షాన్ని తాకడం ద్వారా మీరు బంగారం, వెండి కంటే విలువైన మీ అదృష్టాన్ని మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా మొదటి వృక్షాన్ని చెప్తున్నాను. కానీ అంతకుముందు ఒక విన్నపం, ఈ వీడియోను తొందరగా చూడకండి, పూర్తి వివరాలతో బాగా అర్థం చేసుకోండి.
ఎందుకంటే సంవత్సరం మొత్తం వేచి ఉండి మీకు ఈ జన్మాష్టమి తిథి వస్తుంది. ఈ రోజున మీరు మీ అన్ని రకాల మనసులో కోరికలను నెరవేర్చుకోవచ్చు. మీ కోరికలు, ఇష్టాలను తక్షణమే సిద్ధం చేయవచ్చు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు ఖచ్చితంగా చూడండి మరియు భగవాన్ శ్రీకృష్ణుడి వీడియోను లైక్ చేసి కాబట్టి చూడండి. మొదటి వృక్షం. జన్మాష్టమి తిథి రోజున మీరు ఖచ్చితంగా తాకి వెళ్లాల్సిన దేవవృక్షం ఏదంటే అదే శమీ వృక్షం. అవును, మన ధర్మశాస్త్రంలో ఇది జగదంబ స్వరూపంగా పరిగణించబడుతుంది, పూజించబడుతుంది. ఇది స్వయంగా మాతా జగదంబ స్వరూపం మరియు దీనిపై మాతా జగదంబ సాక్షాత్తుగా విరాజమానమవుతుంది. ఒకవేళ మీరు ఆగస్టు పదహారవ తేదీ రాత్రి సమయంలో లేదా సాయంకాలంలో శమీ వృక్షం కింద ధూపం మరియు దీపం వెలిగిస్తే మీ అన్ని ఇబ్బందులు, అన్ని కష్టాలు ఆ క్షణంలోనే తొలగిపోతాయి. మరియు శమీ వృక్షం యొక్క పేర్లో కుంకుమ వేస్తే వ్యక్తి మంచి ఆరోగ్యాన్ని పొందుతాడు. ఎవరైతే ఎక్కువ కాలం నుండి అనారోగ్యంతో ఉన్నారో వారికి ఇది చాలా మంచి ఉపాయం. మీ ఇంట్లో ఎవరైనా సభ్యులు ఎక్కువ కాలం నుండి అనారోగ్యంతో ఉంటే మీరు ఆ వ్యక్తి శరీరం నుండి ఏడుసార్లు కుంకుమ తీసి శమీ వృక్షం యొక్క పేరులో పోయవచ్చు. దీనివల్ల అతని రోగం త్వరగా నయమవుతుంది. అంతేకాక మీరు అనారోగ్యం నుండి తప్పించుకోవాలని, నిరోగంగా ఉండాలని కోరుకుంటే శమీ వృక్షం యొక్క పేరులో కుంకుమ పోసి మీ రోగాలను నాశనం చేయవచ్చు. ఆగస్టు పదహారవ తేదీ జన్మాష్టమి రోజున మీరు శమీ వృక్షాన్ని తాకి మీ మనసులో కోరికలను ఖచ్చితంగా చెప్పాలి. మీరు దీన్ని చేసినప్పుడు మీరు మీ మనసులో కోరికలు ఆ క్షణంలోనే నెరవేరడం ప్రారంభమవుతుందని మీరు చూస్తారు. ఏదో ఒక సంకేతం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆ క్షణంలోనే మీ మనసులో కోరిక ఇరవై నాలుగు గంటల్లోపు నెరవేరుతుందని మీకు నమ్మకం కలుగుతుంది. అంతేకాక దీనివల్ల మీ దరిద్రం కూడా తొలగిపోతుంది. ఈరోజు శమీ వృక్షం యొక్క ప్రభావంతో మీకు అపార ధనం లభిస్తుంది, చాలా లాభం కలుగుతుంది, ధన అభివృద్ధి లభిస్తుంది. మీ జీవితంలో సంతోషం మరియు సమృద్ధిని కూడా తీసుకురావచ్చు. ఇప్పుడు రెండవ వృక్షం గురించి చెప్తాను. ఈ వృక్షాన్ని దేవవృక్షం అని పిలుస్తారు. ఈ వృక్షం పరిజాత వృక్షం. అవును, ఇది కూడా మీ ఇంటి చుట్టూ చాలా సులభంగా కనిపిస్తుంది. పరిజాత వృక్షం సముద్రమంథనం నుండి ఉద్భవించింది మరియు దీన్ని దేవరాజ్ ఇంద్రుడు నందనవనంలో స్థాపించాడు. తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు ఈ వృక్షాన్ని మానవ కళ్యాణం కోసం భూమిపైకి తీసుకొచ్చారు. ఈ వృక్షం లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మాతాలక్ష్మి కూడా సముద్రమంథనం నుండే ఉద్భవించింది మరియు ఇది కూడా సముద్రమంథనం నుండే ఉద్భవించిందని చెప్పబడుతుంది. ఒకవేళ ఎవరి శరీరంలో చాలా అలసట లేదా నొప్పి లేదా ఉపవాసం సమయంలో ఇబ్బంది లేదా బలహీనత ఉంటే సాయంకాలం సమయంలో పరిజాత వృక్షాన్ని తాకడం ద్వారా మీ అన్ని ఇబ్బందులు, శరీర కష్టాలు తొలగిపోతాయి. మరియు ఆగస్టు పదహారవ తేదీ అంటే జన్మాష్టమి రోజున ఈ వృక్షాన్ని సాయంకాలం సమయంలో తాకితే మీరు ప్రత్యేక లాభాన్ని పొందవచ్చు.
ఒకవేళ మీరు ఈ వృక్షం కింద ఆగస్టు పదహారవ తేదీ జన్మాష్టమి రోజున నెయ్యి దీపం వెలిగించి దాని రూట్లో కొద్దిగా కుంకుమ పోస్తే మీ అన్ని రకాల మనసులో కోరికలు నెరవేరుతాయి. కానీ మీరు అక్కడ ఒక ప్రార్థన కూడా ఖచ్చితంగా చెయ్యాలి. ఈ ప్రార్థన ఏంటంటే, పరిజాత వృక్షం, నీవు దేవీ స్వరూపం, దయచేసి నా అన్ని రకాల ఇబ్బందులను తొలగించు మరియు నా ఇంటిలో లక్ష్మీ వాసం చేయమని, అలాగే పితృదోషాన్ని గ్రహదోషాన్ని శాంతం చేయమని, జీవితంలో సమృద్ధి మరియు సంతోష వర్షం కురిపించమని ప్రార్థించండి. ఒకవేళ మీ ఇంట్లో ధనం రాక తక్కువగా ఉంటే, డబ్బు అనవసరంగా ఖర్చవుతుంటే మీరు పరిజాత వృక్షం యొక్క ఐదు పుష్పాలను తీసుకుని వాటిని బాగా ఆరబెట్టి పసుపు గడ్డలో కట్టి జన్మాష్టమి రోజున మీ తాంబూలంలో ఖచ్చితంగా ఉంచాలి. ఈ ఉపాయాన్ని మీరు జన్మాష్టమి రోజున చెయ్యాలి. దీనివల్ల మీ అనవసర ఖర్చు పూర్తిగా నిలిపివేయబడుతుంది మరియు మీ ఇంట్లో ధనవర్షం ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే దేవవృక్షం చాలా ముఖ్యమైనది మరియు ఇది మీకు ఎక్కడైనా చాలా సులభంగా కనిపిస్తుంది. కానీ అంతకు ముందు మరోసారి గుర్తు చేస్తున్నాను, భగవాన్ శ్రీకృష్ణుడి ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ, రాధే రాధే అని రాయండి. కాబట్టి తదుపరి దేవవృక్షం గురించి చాలా జాగ్రత్తగా వినండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి చాలా శుభ సంయోగాలతో వస్తుంది. కాబట్టి ఈ దేవవృక్షం గురించి నేనిప్పుడు చెప్పబోతున్నాను. చేతులు జోడించి విన్నపం, మీరు ఇతర ఏదైనా చెయ్యండి లేదా చెయ్యకపోయినా కానీ జన్మాష్టమి రోజున ఈ వృక్షాన్ని ఖచ్చితంగా తాకండి. ఎందుకంటే దీనివల్ల ఆ క్షణంలోనే మీ మనసులో కోరిక నెరవేరుతుంది. చిన్న పెద్ద లేదా ఎంత పాత మనసులో కోరికైనా నేను ఈ జీవితంలో ఈ పనిని ఎప్పటికీ చేయలేను అని మీకు అనిపిస్తే ఈ దేవవృక్షాన్ని జన్మాష్టమి రోజున నా చెప్పినట్లు ఖచ్చితంగా తాకండి. ఆచరణ చేస్తేనే మీకు ఫలితం లభిస్తుంది. అందుకే మీతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోను చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి మరియు మీరు కావాలనుకుంటే ఈ వీడియోను సేవ్ చేసుకోండి. జన్మాష్టమి రోజున మీరు ఈ వీడియోను మళ్ళీ చూసి ఈ పనులను చెయ్యండి. అలాగే ఈ వీడియోను ఎక్కువగా షేర్ చెయ్యండి.
తద్వారా ఇతరులు కూడా లాభం పొందగలరు మరియు ఇలా చేయడం ద్వారా మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా వారి కష్టాల నుండి విముక్తి పొందడానికి మీరు సహాయం చేస్తే. తదుపరి వృక్షం నేను ఇంతగా పొగిడిన దాని గురించి, అది కల్పవృక్షం. అవును, ఈ చెట్టు కోరికలను నెరవేర్చే వృక్షంగా పిలువబడుతుంది మరియు పురాణ గాథల ప్రకారం ఈ చెట్టు మీరు ఏది కోరినా ఆ క్షణంలోనే నెరవేరుస్తుంది. అందుకే దీనిని కోరికల నెరవేర్పు వృక్షమని కూడా అంటారు. మన Hindu Dharma లో ఇది దివ్యమైన మరియు పవిత్రమైన వృక్షంగా వర్ణించబడింది. ఇది కేవలం చెట్టు మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో సుఖం, సమృద్ధి, ఆరోగ్యం మరియు ధనాన్ని ఆకర్షించే ఆధ్యాత్మిక శక్తి యొక్క చిహ్నం.
అలాగే దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన ఉపాయాన్ని కూడా చెప్తాను. ఈ ఉపాయాన్ని ఎలా చెయ్యాలో జాగ్రత్తగా వినండి. జన్మాష్టమి రోజున ఉదయం సూర్యోదయ సమయంలో మీరు కల్పవృక్షం కింద శుద్ధజలాన్ని సమర్పించాలి మరియు అక్కడే నిలబడి ఏడుసార్లు ఓం కల్పవృక్షాయ నమః మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత మీరు ఆ చెట్టు బెరడును తాకుతూ మీ మనసులో కోరికలను నెమ్మదిగా చెప్పాలి మరియు కనీసం పదకొండు లేదా ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా వంద లేదా నూట ఎనిమిది సార్లు మీ మనసులో కోరికలలో ఆ తడి తాకుతూ సూర్యోదయ సమయంలో దీపం వెలిగించి చెప్పాలి. దీనివల్ల లాభం ఏమిటంటే, ఎవరైనా కల్పవృక్షం వద్ద నియమితంగా తమ మనసులో కోరికలను చెప్పడం ద్వారా ఆ కోరిక తక్షణమే నెరవేరడం ప్రారంభమవుతుంది. కొన్ని సంకేతాలు లభిస్తాయి. దీనివల్ల మీ మనసులో కోరికలు నెరవేరుతుందని మీకు పూర్తి నమ్మకం కలుగుతుంది. అలాగే ధనప్రాప్తి కోసం కూడా మీరు ఈ ఉపాయాన్ని చెయ్యవచ్చు. ఒకవేళ మీరు నియమితంగా ఈ ఉపాయాన్ని అంటే ఈ బెరడును తాకి మనసులో కోరికలు చెప్పలేకపోతే జన్మాష్టమి, అక్షయ తృతీయ, పూర్ణిమ, ఏకాదశి, దీపావళి వంటి శుభతిథులలో లేదా శుక్రవారం రోజున ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేసి చూడండి. కల్పవృక్షం కింద మీరు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఒక వెండి నాణెం చెట్టు రూట్లో ఉంచండి మరియు ఓ కల్పవృక్షం, నా జీవితంలో ధనం మరియు సౌభాగ్యవర్షం కురిపించు అని ప్రార్థించండి. దీనివల్ల మీ వ్యాపారంలో కూడా ఉన్నతి కలుగుతుంది. ధన లాభయోగాలు ఏర్పడటం ప్రారంభమవుతాయి. రోగాల నుండి విముక్తి కోసం మీరు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. కల్పవృక్షం యొక్క ఎండిన బెరడులు కాల్చి దాని పొగను మీ ఇంటంతా వ్యాపింపచేయండి. దీనివల్ల ప్రతికూల శక్తి పూర్తిగా తొలగిపోతుంది, రోగాల ప్రభావం తగ్గుతుంది మరియు మీ ఇంటి వాతావరణం శుద్ధమవుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఒకవేళ మీరు ప్రతి సోమవారం కల్పవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి ఓం సోమాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి బెల్లం మరియు పాలతో కూడిన ప్రసాదాన్ని కల్పవృక్షం దగ్గర సమర్పిస్తే వివాహ యోగాలు త్వరగా ఏర్పడటం ప్రారంభమవుతాయి. సంతాన ప్రాప్తి కోసం కూడా మీరు జన్మాష్టమి రోజున ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చెయ్యండి. మీకు చక్కని సంతానం లభిస్తుంది. మీరు ఇంకొక పని కూడా చెయ్యాలి. కల్పవృక్షం దగ్గర పసుపు కొమ్ము మరియు బియ్యం సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని జపించండి. ఈ ఉపాయాన్ని మీరు గురువారం రోజున కూడా చెయ్యవచ్చు. సంతాన ప్రాప్తిలో సమస్య ఉన్నా ఏ తల్లి లేదా సోదరికైనా ఈ సమస్య పూర్తిగా పరిష్కారమవుతుంది. జన్మాష్టమి రోజున కూడా ఈ ఉపాయాన్ని చెయ్యండి. గురువారం రోజున కూడా చెయ్యండి. దీనివల్ల సంతానం లేని దంపతులకు చక్కని సంతానం లభిస్తుంది. ఉద్యోగ ప్రమోషన్, వ్యాపార వృద్ధి కోసం మీరు ఏమి చెయ్యాలి? కల్పవృక్షం దగ్గర ఐదు ఒక్కలు మరియు ఒక నాణ్యం ముంచి వచ్చేయండి. అక్కడ సమర్పించి మరియు ఓం శ్రీం క్లీం మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఉద్యోగంలో ఎదురవుతున్న ఇబ్బందులు, ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ ఆగిపోయిన సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ విధంగా జన్మాష్టమి రోజున మీరు ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే జన్మాష్టమి రోజున భగవాన్ శ్రీకృష్ణుడు, హరి విష్ణు మరియు మాతాలక్ష్మి యొక్క కృప ఈ వృక్షంలో నివసిస్తుంది. వారి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఖాళీ చేతులతో వదిలేయకండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి తిథి సర్వార్థ సిద్ధి యోగంతో వస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరు ఏది కోరినా అది ఖచ్చితంగా లభిస్తుంది. సరైన విధంగా, సరైన నియమంతో ఈ ఉపాయాలు చేసేవారికి, అలాగే ఈ రోజున దాన ధర్మాలు కూడా ఖచ్చితంగా చెయ్యండి. పూజా పాఠం చేయడం మరిచిపోకండి. మరియు ఈ దేవవృక్షాల ద్వారా మీరు మీ పితృల ఆశీర్వాదాన్ని కూడా పొందగలరు. ఈ సంవత్సరం జన్మాష్టమి శనివారం రోజున వస్తుంది కాబట్టి దీనివల్ల మీరు మీ పితృదోషాల నుండి కూడా విముక్తి పొందవచ్చు మరియు మీ గ్రహాలలో ఉన్న అన్ని రకాల దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. మరో విషయం స్పష్టం చేస్తున్నాను. పదిహేను లేదా పదహారు తేదీల కన్ఫ్యూజన్లో మీరు ఏమాత్రం పడకండి. ఆగస్టు పదహారవ తేదీనే మనమందరం ఉపవాసం ఉంటాం. గృహస్థులైనా వైష్ణవ మతస్థులైనా ఇద్దరూ ఆగస్టు పదహారవ తేదీనే ఉపవాసం ఉంటారు. కాబట్టి మీరు ఏమాత్రం కన్ఫ్యూజ్ కావద్దు. ఈ దేవవృక్షాల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. మీ మొత్తం కుటుంబ కళ్యాణం కోసం, మీ గ్రహ శాంతి కోసం మరియు సుఖ సమృద్ధి ప్రాప్తి కోసం మీ అందరికీ మరోసారి కృష్ణ జన్మాష్టమి హృదయపూర్వక శుభాకాంక్షలు. కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ, రాధే రాధే అని రాసి మీ రాశిని ఇంకా రాయకపోతే దయచేసి ఖచ్చితంగా రాయండి.